Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe V V D News Channel Nandyal.
శ్రీ రామకృష్ణ డిగ్రీ కళాశాలలో ఈరోజు బీకాం చివరి సంవత్సరం విద్యార్థుల కోసం "యువ పౌరులకు ఆర్థిక విజ్ఞానం" అనే ప్రత్యేక కార్యక్రమం ఈ చివరి రోజు కూడా విజయవంతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య వక్తగా యమరాజ్ శేఖర్ రెడ్డి గారు హాజరై విలువైన సమాచారాన్ని విద్యార్థులతో పంచుకున్నారు. సెషన్ను మోటివేషనల్ పరిచయంతో ప్రారంభించి, విద్యార్థులతో ఆకర్షణగా మాట్లాడుతూ వారికి స్టాక్ మార్కెట్ ఇన్ గురించి ఎంతో స్పష్టంగా వివరించారు. ఆయన పోర్ట్ఫోలియో మేనేజ్మెంట్ యొక్క ప్రాథమిక అంశాలను స్పష్టంగా వివరించారు. మ్యూచువల్ ఫండ్లు అనే పరిధిలోకి విద్యార్థులను పరిచయం చేస్తూ, అవి యువతకు భవిష్యత్తులో ఎలా ఉపయోగపడతాయో, ఏ విధంగా వాటిని వినియోగించుకోవాలో, ఎలా అభివృద్ధి చెందుతూ జీవిస్తూ దేశ భవిష్యత్తును ముందుకు తీసుకెళ్లాలో వివరించారు. స్టాక్ మార్కెట్ వలన ఉన్న ఉపయోగాలను మరియు వాటిలో ఎలా అభివృద్ధి చెందాలి అనే విషయాలపై విద్యార్థులలో అవగాహన కలిగించారు.
ఐఎస్ఎం కోటక్ సెక్యూరిటీస్ తోటి కలిపి సిఎస్ఆర్ ప్రాజెక్ట్ కింద కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీకి ten hour program younger citizen కోసము, వాళ్ళకి ఫైనాన్షియల్ అవేర్నెస్, ఈ ఫైనాన్షియల్ ఎడ్యుకేషన్ గురించి ఇప్పుడే కనుక వాళ్ళకి అవేర్నెస్ ఇస్తే, వాళ్ళకి ఎప్పుడైతే శాలరీ are వాళ్ళ ఓన్ బిజినెస్ ఇన్కమ్ వస్తుందో, వాళ్ళు ప్రాపర్ వేలో లాంగ్ టర్మ్ కి ఇన్వెస్ట్ చేసుకుంటారన్న పర్పస్ తో అక్రాస్ ఇండియా ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తుంది. సో ఇది కోటక్ సెక్యూరిటీస్ వాళ్ళ సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి ఈ ప్రోగ్రామ్ అక్రాస్ ఇండియా కండక్ట్ చేస్తున్నారు. దీనిలో మనం స్టూడెంట్స్కి వచ్చేసి మ్యూచువల్ ఫండ్స్ గురించి, స్టాక్ మార్కెట్స్ గురించి, అలాగే ఎందుకు అసలు వాళ్ళ ఇంపార్టెన్స్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ ఏంటి, ఎందుకు ఇన్వెస్ట్ చేయాలి, అలాగే వాళ్ళకి ఇందులో కెరీర్ ఆపర్చునిటీస్ ఏముంటాయి, వీళ్ళు బీకామ్ కానివ్వండి, బీబీఏ చేసిన తర్వాత, గ్రాడ్యుయేషన్ తర్వాత ఒకవేళ వాళ్ళకైనా సెక్యూరిటీస్ మార్కెట్లో కనుక కెరీర్ కావాలి అంటే, వాళ్ళు ఓన్గా ఇండిపెండెంట్ గా జాబ్ చేయాలి అన్నా, లేదంటే వాళ్ళు ఇండిపెండెంట్ బిజినెస్ చేసుకోవాలన్నా ఎటువంటి ఆప్షన్స్ ఉంటాయి అన్నది స్టూడెంట్ కి కాలేజీలో చెప్పడం ద్వారా వాళ్ళ ఫ్యూచర్ కి ప్రిపేర్ చేయడం కోసం ఈ ప్రోగ్రామ్ ను కండక్ట్ చేస్తున్నాము. ఈ ten hour program across India conduct చేస్తున్న కొన్ని డిస్ట్రిక్ట్స్ లో స్పెషల్లీ ఫోకస్ డిస్ట్రిక్ట్స్ ఉన్నాయి. అందులో కర్నూలు జిల్లా ఒకటి. స్పెషల్లీ ఇక్కడ రామకృష్ణారెడ్డి కాలేజ్ డిగ్రీ కాలేజ్లో మనము ఈ ప్రోగ్రామ్ చేయడానికి ఒక రీజన్ ఏంటంటే, సో ఇక్కడ కాలేజ్ ఇచ్చే ఎంకరేజ్మెంట్ అండ్ ఇక్కడ నుంచి మనకు ఉన్న సపోర్ట్ వచ్చేసి స్టూడెంట్స్ పార్టిసిపేషన్ కానివ్వండి, ఇవన్నీ ఇంతకుముందు చేసిన ప్రోగ్రామ్ లో కూడా చాలా మనకి ఎంకరేజ్మెంట్ ఉండడం వల్ల ఈ ప్రోగ్రామ్ ఇక్కడ చేస్తున్నాము. సో స్టూడెంట్ కోఆపరేషన్ కానివ్వండి, వాళ్ళ ఇంటరాక్షన్, పార్టిసిపేషన్ చాలా బాగుంది.
నా నాలుగు రోజుల నుంచి రాజశేఖర రెడ్డి గారి సారథ్యంలో స్టాక్ ఎక్స్చేంజెస్ ఏ విధంగా ఉండాలి, స్టాక్ మార్కెట్స్ని ఎలా మెయింటైన్ చేయాలి, అలాగే మనకు వచ్చినటువంటి డబ్బుల్ని ఏ విధంగా మనం ఇన్వెస్ట్ చేసుకోవాలి, దాంట్లో ఇన్వెస్ట్ చేసుకునేటువంటి వాటిలో కూడా మనం ఇన్కమ్ ట్యాక్స్కి ఎగ్జామ్షన్ ఉన్నటువంటివి ఏంటి, ఇలాంటి వాటి మీద ఒక అవగాహన పిల్లలకి కల్పించడం కోసం ఇప్పటి నుంచే వాళ్ళకి అవగాహన కల్పించినట్లయితే ఈవెన్ స్టడీస్ చేసుకుంటూ కూడా వాళ్ళు ఈ స్టాక్ ఎక్స్చేంజ్ బిజినెస్లో ఎంటర్ అవడానికి అవకాశం ఉంది. కాబట్టి అట్లాంటి అద్భుతమైనటువంటి అవకాశాన్ని పిల్లలు పొందడం కోసం ఈ నాలుగు రోజుల కార్యక్రమాన్ని, శిక్షణ కార్యక్రమాన్ని రాజశేఖర రెడ్డి గారి ఆధ్వర్యంలో National Institute of Stock Markets అనేటువంటి ఆర్గనైజేషన్ ద్వారా ఆ, సిఎస్పి ప్రాజెక్ట్ తోటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు సిఎస్ ఎన్ఎస్ఐఎం వారికి, అలాగే రాజశేఖర రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. దీని ద్వారా పిల్లలకి ప్రాక్టికల్ నాలెడ్జ్ని ఇచ్చిన ఇచ్చేటువంటి అవకాశం దీని ద్వారా లభిస్తుంది చెప్పేసి నేను తెలియజేస్తున్నాను.
లాస్ట్ ఫోర్ డేస్ నుంచి కాలేజ్లో ఈ ఎన్ఎస్ఎంఈ దాని తరఫున with with support of SEBI and with support of Kotak Securities financial literacy పైన there was a workshop going on in the college. ఇది కంప్లీట్ ఒక టెన్ అవర్స్ వర్క్ షాప్. ఈ రోజున మనం చూసినట్టయితే కామర్స్ స్టూడెంట్స్కి కానీ లేదా బీబీఏ స్టూడెంట్స్ కానీ వీళ్ళందరికీ ఆ, వాళ్ళ ఎడ్యుకేషన్లో డిఫరెంట్ ఫైనాన్షియల్ సబ్జెక్ట్స్ కానీ ఇవన్నీ చదువుకుంటుంటారు. కానీ అట్ the same time బయట ప్రపంచంలో కొన్ని అడ్వాన్స్మెంట్ ఆఫ్ కొన్ని కోర్సెస్ ఉన్నాయి. దాంట్లో ఈ ఫైనా ఫైనాన్షియల్ లిటరసీ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే రేపొద్దున వాళ్ళు జాబ్స్ చేసినా లేదంటే రేపొద్దున వాళ్ళు ఉద్యోగాలు చేసినా ఈ ఫైనాన్షియల్ లిటరసీ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. So being an autonomous college and being college, మాకు రామకృష్ణ డిగ్రీ కాలేజ్లో స్టూడెంట్స్ యొక్క ఫ్యూచర్ సంబంధించిన కోర్సెస్ ఎప్పుడు రెగ్యులర్గా ఉంటాయి. సో దానికి ఆ, ఈ కాలేజ్ అనేది ఎప్పుడైనా stu- ఎప్పుడు ఎప్పటికైనా స్టూడెంట్కి ఉపయోగపడే విధంగానే కోర్సెస్ అనేది డిజైన్ చేయడం అవుతుంది లేదా సిలబస్ అనేది డిజైన్ చేయడం జరుగుతుంది. అండ్ ఇన్ కేస్ ఏవైనా కోర్సెస్లో కొన్ని చిన్న చిన్న టాపిక్స్ మిస్ అయినట్టయితే ఈ రకంగా వర్క్ షాప్స్ అనేవి ఈ రకంగా కండక్ట్ చేసి స్టూడెంట్స్ ఎన్లైట్ చేయడం జరుగుతుంది. అండ్ ఈ యొక్క ప్రోగ్రామ్ పెట్టుకోవడానికి లేదంటే దీనికి సపోర్ట్ చేసిన గెస్ట్ ఫ్యాకల్టీ అయితే, లేదంటే ఎన్ఎస్ఎంఈ అయితే, లేదా సెబీ అయితే, అండ్ ఈ టోటల్ ఈవెంట్ని స్పాన్సర్ చేసిన కోటాక్ సెక్యూరిటీస్ అయితే, సో వీళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకున్నాము. అట్ the same time ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇంకా కాలేజ్లో రెగ్యులర్గా జరుగుతాయి. ఇప్పుడు అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయింది. అండ్ పిల్లలు బయటకు వెళ్ళిపోయే లోపల ఇలాంటి ప్రోగ్రామ్స్ అన్ని నేర్పించి ఎన్లైటన్ చేసి పంపిస్తాం. Thank you.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.